అశాంతి లేకపోవటమే శాంతి అనేది మీరు అనుకుంటున్నారు, కానీ శాంతి లేకపోవటమే శాంతి. అది ఎట్లా అంటే, అది ఎట్లా కాదు, మీరు అనుకోండి అదే శాంతి. అనుకోవడంలోనే శాంతి.
అంతే.
రివర్స్లో రావాలి. అది సత్యమా అసత్యమా అని కాదు, అట్లా అనుకోవాలంటున్నారు గురువు.
అనుకోవటమే కదా. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇనపెట్టిలో పెడతాడు, వీధిలో వచ్చి నిలబెడతాడు,
గురుగారు
వీధిలో వచ్చి నిలబడుకొని ఉంటాడు. ఇంకొకటికి 1,00,000 రూపాయలు అప్పు ఉంటుంది, వాడు వచ్చి వీధిలో నిలబడుకుంటాడు. వాళ్ళని చూస్తే ఎవరి దగ్గర దగ్గర ఉండదు. కానీ 1,00,000 పెట్టుకొని ఉండడే, వాడి కవళికలు వాడి ముఖం వేరే, ఈ డబ్బు లేని వాడి ముఖం వేరే. చూస్తే ఇద్దరి దగ్గర పైసా లేదు
అనుకోవడమే.
అనుకోవచ్చు. ఒకరికి ఉండదు. ఇద్దరు ఒంటి మనుషులు నిలబడుకున్నారు. కానీ బ్యాంకీలో ఉండేవాడి ముఖం వాడి ఇది వేరే, లేని వాడి ముఖం వాడి ఇది వేరే. ఆ మాదిరి
అనుకోవడమే కాకుండా అనుకుంటే వస్తాయనే కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా గురుగారు ఇతనికి.
అనుకోవటమే. వచ్చేదేమి? వీడు 1,00,000 జేబులో పెట్టుకుని తిరుగుతుంటాడా? 1,00,000 బ్యాంకులో ఉంటుంది. ఈడు నాకు 1,00,000 బ్యాంకీలో ఉంది అని అనుకుంటూ తిరుగుతాడు, ఇంకొకటి లేదనుకుంటా తిరుగుతాడు. ఇద్దరు అనుకోవటమే కదా. ఉందనుకున్నవాడు ధనికుడు, లేదనుకున్నవాడు దరిద్రుడు.
10 అంతస్తులు మిద్దున్నా 10 అంతస్తులు ఒకేసారి ఉండలేడు కదా ఎవడైనా. ఒక పడక ఒక మంచం వేసుకొని పడుకుంటాడు. ఆ పని ఒక పేదవాడు కూడా చేస్తాడు. వాడు ఒక మంచం ఒక పడక, వీడు ఈ మంచంలో పడుకొని 10 అంతస్తులు చూసి ఆరాధన పడిపోతాడు.